నమస్తే, వైఎస్ఎం న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం రాపర్తి గ్రామంలో లోక కళ్యాణార్థం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి మూడు వసంతాలు పూర్తి చేసి నాలుగో వసంతంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఆలయ ధర్మకర్త సుధీర్ వర్మ వారి ఆధ్వర్యంలో స్వామివారికి వేకువజామున నుంచి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించి అనంతరం స్వామివారికి కళ్యాణం నిర్వహించడం జరిగిందని, స్వామివారిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చేసిన భక్తులకు సుమారు నాలుగు వేల మందికి భారీ అన్న సంతర్పణ నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు శ్రీనివాస్ శర్మ మీడియాకు తెలియజేశారు.
పాల్గొని భిక్ష భోజనం చేసిన దాతలండి. మన ఎదురుకుండా ట్రాక్టర్ ట్రాక్టర్ పెట్టడం జరిగిందండి. ఆ ట్రాక్టర్ లో పడవలసిన కళ్యాణ మహోత్సవ సందర్భంగా నాలుగవ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవ సందర్భంగా నాలుగవ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవ వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ. అతి వైభవంగా జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. అన్నప్రసాదం స్వీకరించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం.
శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు వేయించేసినటువంటి గ్రామం రాపర్తి. నా పేరు శ్రీనివాస్ శర్మ. విశేషమైనటువంటి స్వామి అనుగ్రహం చేత మూడు సంవత్సరములు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలో విశేషంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం, అలాగే భారీగా మహా అన్నదానము. ఈ స్వామివారి విశేషం ఏమిటంటే, ఎవరైతే ఏ కోరికతో అయితే వచ్చి దర్శనం చేసుకుంటారో వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరి స్వామివారి దివ్యానుగ్రహంతో ప్రతి ఒక్కరూ కూడా విశేషంగా స్వామివారి అనుగ్రహాన్ని పొంది ఉన్నారు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి నాలుగవ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవ సందర్భముగా మన రాపర్తి గ్రామంలో మన రాపర్తి గ్రామంలో వేయించేయి ఉన్న.